Hello friends, welcome to Sainika Sanjay Reddy retired efforts. చాలా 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 గ్రేట్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అండి, బ్రేకింగ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. Just now railway group D notification ఏదైతే మనకు రాబోతుంది, పోస్టులు కూడా మనకు అప్రాక్సిమేట్ గా ఇవ్వడం జరిగింది 32,000 అనేసి, రైట్? సో దీనికి సంబంధించిన మనకు క్వాలిఫికేషన్ లో ఎక్కడో చోట కన్ఫ్యూజన్ ఉంది, రైట్? చాలా వరకు చాలా మంది ఇప్పటి వరకు క్వాలిఫికేషన్ ఐటీఐ మాత్రమే ఉంటుంది, జస్ట్ ఫర్ ఒక 200-300 పోస్టులకు 10th class ఉంటుందని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు వీటన్నింటికీ ఒక ఫుల్ స్టాప్ పెడుతూ ఒక బ్రేకింగ్ న్యూస్ అనేది రైల్వే అఫీషియల్ వెబ్సైట్ నుంచి మనకు రావడం జరిగిందండి. ఈ అఫీషియల్ వెబ్సైట్ యొక్క లింక్ కూడా నేను టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తా, డిస్క్రిప్షన్ లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, దయచేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. అక్కడ నుంచి మీరు సొంతంగానే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ లెటర్ లో ఏం చెప్తుందంటే చాలా క్లియర్ గా 10th class qualification ఉంటే చాలు, there after ITI ఉంటే మీ ఇబ్బంది ఏం లేదు, బట్ 10th class qualification ఉంటే చాలు అన్నట్టుగా లెటర్ చాలా క్లియర్ గా చెప్తుందండి. సో అన్ని పోస్టులకు 10th class qualification eligible అన్నట్టుగా ఈ లెటర్ ద్వారా మనకు తెలుస్తుంది అనమాట. సో ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా ఈ లెటర్ కు సంబంధించిన విషయాలు అంటే కాస్త మనం తెలుసుకుందామమ్మా. సో ఈ విషయం తెలుసుకునే ముందు సైనిక యాప్ లో మనకు గ్రూప్ D, railway, NTPC, RPF సంబంధించిన కాంబో కోర్స్ అనేది స్పెసిఫిక్ గా జస్ట్ ఫర్ రైల్వే ఎగ్జామ్స్ కోసమే మీకు లాంచ్ చేయడం అయితే జరిగింది. ఈ కాంబో కోర్స్ మీద ఈ రోజు నుంచి ప్రైస్ భారీగా తగ్గిస్తూ just for 6 months combo course వచ్చేసి జస్ట్ ఫర్ 599 రూపీస్ కే మీకు అందరికీ అందివ్వడం జరుగుతుంది. 6 మంత్స్ కాంబో కోర్స్ వచ్చేసి 599 రూపీసే. గ్రూప్ D కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, రైల్వే ఆర్పిఎఫ్ కావచ్చు, ఆల్ కైండ్ ఆఫ్ సంబంధించిన స్టఫ్ మొత్తము దీంట్లో చెప్పించి మేము మీకు అప్లోడ్ చేయడం అయితే జరిగిందండి. ఇందులో మీకు టాప్ 8000 క్వశ్చన్స్ ఎంసీక్యూ కాన్సెప్ట్స్ కూడా అన్ని సబ్జెక్ట్స్ సంబంధించి చెప్పిస్తూ ఉన్నామండి. అక్కడ అప్లోడ్ అవుతున్నాయి. చాలా చాలా వండర్ఫుల్ గా ఉంటుంది course. And topic wise complete గా మీకు క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ అర్థమయ్యేటట్టుగా ఉంటుంది అనమాట. అదే ఒకవేళ మీరు 1 ఇయర్ కోర్స్ తీసుకుంటే, 1 ఇయర్ కోర్స్ తీసుకుంటే జస్ట్ ఫర్ 999 రూపీస్ ఈ కోర్సు 1 ఇయర్ కోర్స్ అందుబాటులో ఉంది. 6 మంత్స్ కోర్స్ తీసుకుంటే 599 రూపీస్ కే కోర్స్ అందుబాటులో ఉంది. గ్రూప్ D కి యూజ్ అవుతుంది, ఎన్టీపీసీ కి యూజ్ అవుతుంది, ఆర్పిఎఫ్ కు కూడా యూజ్ అవుతుంది. ఒకసారి డెమోస్ చూడండి, ఒకసారి క్లాసెస్ చూడండి, చూసిన తర్వాత మళ్ళీ మీ నిర్ణయం అయితే మీరు తీసుకోండి అబ్బా, ఓకేనా? సరే, మరి ఇప్పుడు క్వాలిఫికేషన్ సంగతి ఏంది, లెటర్ సంగతి ఏంది మనం తెలుసుకుందాం అమ్మా. సో గైస్, ఇక్కడ మనకు లెటర్ వచ్చేసి ఈ డేటెడ్ లెటర్ యొక్క డేట్ వచ్చేసి మనకు 2 జనవరి, అంటే ఈ రోజు జస్ట్ ఒక 1 అవర్ బ్యాక్ కింద మనకు అందుబాటులోకి వచ్చిన లెటర్ డేట్ అన్నమాట ఇది, రైట్? సో దీని ప్రకారము ఇచ్చిన కాంటెంట్ ఏది అంటే చూడండి, ఇక్కడ లెటర్ రావడం అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, రైట్? ఇక్కడ మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ నుంచి ఒక లెటర్ అనేది రావడం జరిగింది, right? So minimum educational qualification for recruitment from open market in level 1.
of the pay matrix వచ్చేసి 7th pay commission level 1 వాళ్ళకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏ విధంగా ఉంటుంది అని ఇక్కడ చాలా చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. హెడ్డింగ్ చూస్తే మీకు క్లారిటీ వస్తుంది, రైట్? సో ఈ లెటర్ కామన్ గా మనకు రాసింది ఎవరికి సార్ అంటే general manager all zonal railways వాళ్ళకి, అంటే ఆర్ఆర్బీస్ అన్నింటికి వెళ్ళి ఉంటుంది ఈ లెక్క ప్రకారం అయితే, రైట్? సో కొన్ని ప్రీవియస్ లెటర్స్ మెన్షన్ చేశారు, రెఫర్ చేశారు, రైట్? అవి మనకు అవసరం లేదు. ఇక్కడ చాలా చాలా క్లియర్ గా ఈ కాంటెంట్ ఇవ్వడం జరిగింది, right? Please refer to board's letter number so and so and dated 2019 regarding minimum educational qualification for recruitments in level 1 of pay matrix 1. Level 1 jobs ఏవైతే ఉంటాయో, లెవెల్ 1 జాబ్స్ ఏవైతే ఉంటాయో వీటన్నింటికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ గురించి ఇక్కడ ఇస్తున్నాడు అనమాట. The issue has been reviewed and supersession of the earlier instructions as under reference. It has been decided by the board that minimum educational qualification for all future open market recruitments in level 1. ఇంకా ఫ్యూచర్ లో ఏం జరిగినా కూడా లెవెల్ 1 పోస్టులకు అన్నింటికి సంబంధించి ఇంక్లూడింగ్ the upcoming మనకు లెవెల్ 1 రిక్రూట్మెంట్ అంటే గ్రూప్ D కి సంబంధించి వచ్చే notification will be 10th pass. 10th pass అయ్యే ఉండాలి అంతే. ఆర్ ఐటీఐ అని ఇచ్చాడు, లేక ఐటీఐ అంటే దీని అర్థం ఏంటంటే 10th pass అయినా పర్వాలేదు, అన్నింటికి ఎలిజిబుల్ అవుతారు. ఆర్ అన్నారు కాబట్టి ఇక్కడ ఈ ఆర్ చాలా చాలా మీనింగ్ ఉంది. 10th pass and ITI అని అంటే అది వేరే కథగా ఉంటుంది. 10th pass అయి ఉండాలి, లేకపోతే ఐటీఐ ఉండాలి, లేకపోతే ఈక్వలెంట్ ఏదైనా చేసి ఉండాలి, అప్రెంటిస్షిప్ ఇలాంటివన్నీ. సో మనకు చాలా క్లియర్ గా అర్థమవుతుంది అంటే 10th pass అయితే సరిపోతుంది లెవెల్ 1 ఎగ్జామ్స్ అన్నింటికని ఇక్కడ చాలా క్లారిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. సో ఇది చాలా చాలా గుడ్ న్యూస్ గా చెప్పుకోవచ్చు. ఐటీఐ ఉన్న వాళ్ళే అప్లై చేసుకోవాలని కాదు, ఇప్పుడు 10th class pass అయిన ప్రతి ఒక్కడు జస్ట్ పాస్ అయిన ప్రతి ఒక్కడు ఈ పోస్టులకు అనేది ఎలిజిబిలిటీ ఉంటుంది. అందుకే మిత్రమా, అండ్ పోస్టులు కూడా చూడండి, 32,000 పోస్టులు ఉన్నాయి అని మనకి ఇంతవరకు అఫీషియల్ గా తెలుస్తుంది అప్రాక్సిమేట్లీ. బట్ ఇవి ఫ్యూచర్ లో డబల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఈ విషయాన్ని కూడా మనం గుర్తించాలి. ఒక ప్రీవియస్ హిస్టరీ చూసామంటే సరే మనకు ఏఎల్పి కానివ్వండి, టెక్నీషియన్ కానివ్వండి, ఇంకా 3 రకాల నోటిఫికేషన్స్ వచ్చాయి. వాటిల్లో అన్నింటిలో మనకు పోస్టులు ఇంక్రిమెంట్ అయ్యాయి చాలా వరకు, 30, 40%, 50% పోస్టుల వరకు, ఇంకా ఎక్కువే పోస్టులు ఇంక్రిమెంట్ అయ్యాయి అనమాట. మరి ఇక్కడ ఇందులో కూడా ఇంక్రిమెంట్ కావు, పోస్టులు పెరగవు అని ఏం లేదు కదా. ఖచ్చితంగా పోస్టులు పెరిగే అవకాశాలు చాలా చాలా ఉంటాయి. పాజిటివ్ గా తీసుకోండి, పోస్టులు తక్కువ ఉన్నాయని ఏదో డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. పాజిటివ్ గా తీసుకోండి, గ్యారంటీగా పోస్టులు పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. మీరు పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అయ్యారంటే మీకు కావాల్సింది ఒక పోస్టే కాబట్టి ఖచ్చితంగా పోస్ట్ అనేది సాధించుకొని తీరుతారండి. Gear up for Group D notification. ఖచ్చితంగా వాటికి సంబంధించి మంచి కోర్స్ అనేది మనకు సైనిక యాప్ లో ఉంది. PREPERRATION స్టార్ట్ చేయండి, తీసుకొని ఖచ్చితంగా మీ ఎగ్జామ్ వరకు 6 months course just 599 rupees లోనే అందుబాటులో ఉందండి.
లేదా 1 ఇయర్ కోర్స్ తీసుకుంటే జస్ట్ 999 రూపీస్ లోనే ఈ యొక్క మనకు కాంబో కోర్సు ఫార్మేషన్ లో ఇస్తున్నాం, కాంబో కోర్స్ ఫార్మేషన్ లో, right. So not only group D, ఒక్క గ్రూప్ D కి తీసుకుంటే నీకు ఎన్టీపీసీ కవర్ చేయొచ్చు, ఆర్పిఎఫ్ కవర్ చేయొచ్చు అన్నట్టు విధంగా అన్ని కలిపి ఇస్తున్నాం అనమాట. Just for 999 6 1 year and 6 months కోసం అయితే 599 రూపీస్. చాలా చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇది రైల్వే బోర్డు నుంచి మనకు ఈ యొక్క అఫీషియల్ మనకు ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగిందండి, రైట్. అతి త్వరలోనే రైల్వేస్ కి సంబంధించిన రిక్రూట్మెంట్ కి సంబంధించిన గ్రూప్ D నోటిఫికేషన్ కూడా రావడం జరుగుతుంది. గ్రూప్ D నోటిఫికేషన్ కి సంబంధించిన సిలబస్ చాలా చక్కగా చాలా క్లియర్ గా సిలబస్ కు సంబంధించిన వీడియో నేను చేసి వెయిటేజ్ ప్రకారము వచ్చే ఏవైతే టాపిక్స్ ఉంటాయో అన్ని చేసి మీకు ఇవ్వడం జరిగిందండి. ఇక డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, రైట్. సో ఖచ్చితంగా ఈ యొక్క లింక్ క్లిక్ చేసి గ్రూప్ D నోటిఫికేషన్ కి సంబంధించిన సిలబస్ ప్రాపర్ గా చూసుకోండి, రైట్. టెలిగ్రామ్ ఛానల్లో ఈ సిలబస్ సంబంధించిన పీడిఎఫ్ కూడా ఆల్రెడీ షేర్ చేశాను, దయచేసి అక్కడ నుంచి కూడా ప్రాపర్ గా పీడిఎఫ్ చెక్ చేసుకోవచ్చు అనమాట, రైట్. దీనికి సంబంధించిన అఫీషియల్ లెటర్ టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తాను, దయచేసి టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వండి అమ్మా. Okay friends, wish you all the best. Thank you, thank you very much and keep studying and keep preparing. Jai Hind.